అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో lalitha devi యొక్క అత్యంత శక్తివంతమైన 25 నామాల గురించి మనం తెలుసుకుందాం. రాబోయే దుర్గా నవరాత్రులు ఎంతో పవిత్రమైనవి, శక్తివంతమైనవి. కాబట్టి మీరందరూ మీ శక్తి మేరకు పూజలు చేస్తూ ప్రతిరోజు లలితా సహస్రనామం జపించడం వల్ల సకల సంపదలు, సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఎవరైతే క్రమం తప్పకుండా ఈ అమ్మవారి నామాలను పఠిస్తారో వారికి అమ్మవారు కోరికలను తీర్చి అపారమైన సంపద, కీర్తి, హోదా, ఆరోగ్యం, కోరుకునే ప్రతి కోరికను ప్రసాదించే దివ్యమైనటువంటి నామాలు ఇవి. ఈ 25 నామాలు ఎవరైతే పఠిస్తారో వారికి లలితా సహస్రనామం చెప్పినంత శక్తి కలుగుతుంది. అంత గొప్ప నామాలు ఇవి. ఎవరికైతే ప్రతి నిత్యం కూడా లలితా సహస్రనామం చదువుకోవడానికి సమయం లేదనుకుంటారో వారు ఈ 25 నామాలు దానికి బదులు చదువుకోవచ్చు. ఈ శక్తివంతమైన 25 నామాలను చదవడం వల్ల అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా స్త్రీలు మంగళసూత్రములు పట్టుకొని నిత్యం ఈ నామాలను చెప్పుకుంటే అఖండ సౌభాగ్య ప్రాప్తి సిద్ధిస్తుంది. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి 25 నామాలు. సింహసనేషి లలిత మహారాజ్ఞి వరణాకుశ చాపిని త్రిపురా చైవ మహాత్రిపుర సుందరి సుందరి చక్రనాద చ సామ్రాజ్ఞి చక్రిణీ తద చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియ కామకోటిక చక్రవర్తిని మహావిద్య శివారంగవల్లభ సర్వపాటల కులనాద ఆమ్నయనాద సర్వన్మయనవాహిని శృంగారనాయక. ఇక్కడి వరకు 25 నామాలు పూర్తయినవి. స్తువంతి యే మహాభాగం లలితాం పరమేశ్వరీం తే ప్రాప్నువంతి సౌభాగ్యం అష్టౌ సిద్ధి మహద్యశ. ఈ చివరి శ్లోకం అర్థమేమిటంటే, ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారి ముందు ఈ పవిత్రమైన నామాలను పఠిస్తారో వారి భర్త ఎలాంటి ఆపదలో ఉన్నా, కష్టంలో ఉన్నా స్వయంగా అమ్మవారే వచ్చి కాపాడతారట.
వీడియో చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి చెప్పండి.